హాయ్, నమస్తే, నేను మీ Nagesh Gangula. యాక్చువల్గా ఈరోజు జగన్ గారి పర్యటనలో, బస్సు యాత్రలో ఎవరైతే ఈ జనసేన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కొంతమంది కుర్రాళ్ళు వచ్చేసి బాబులకే బాబు, కళ్యాణ్ బాబు అని చెప్పేసి ఓ తెగ నినాదాలు చేస్తారు. నాకు అర్థం కాక అడుగుతాను, వీళ్ళకి చదువు సంస్కారం ఏమాత్రం ఉంటాయా ఉండవా? అదేవిధంగా నిజంగా అదే పవన్ కళ్యాణ్కి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా అలాగే చేస్తే ఎలా ఉంటుంది? మీకు చేతనైతే, మీకేదైనా దమ్ము ధైర్యం ఉంటే గనక ఓట్ల రూపంలో చూపించండి, ఆయన గెలిపించుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మీ నినాదమే తీసుకుందాం, బాబులకే బాబు కళ్యాణ్ బాబు. అసలు దాని అర్థం ఏంటి? మీకు చదువు ఉందా? సంస్కారం ఉందా? కొంచెమైనా బుద్ధి పనిచేస్తుందా? ఒకసారి ఆలోచించి చెప్పండి, బాబులకే బాబు కళ్యాణ్ బాబు అంటే అర్థం ఏంటి? ఎవడైనా చెప్పండి, అర్థం ఏంటి? బాబులకే బాబు కళ్యాణ్ బాబు. బాబులు అంటే ఎవరెవరు? బాబులు అంటే ఎవరు? వారికి బాబు అంటే ఎవరు? బాబు అంటే అర్థం తెలుసా మీకు? బాబులు అంటే బాలయ్య బాబు, నాగబాబు, కళ్యాణ్ బాబు, మోహన్ బాబు, శోభన్ బాబు, వీళ్ళందరూ వీళ్ళందరూ బాబులేగా. వీళ్ళందరికీ బాబు అంటే తండ్రి. బాబు అంటే అర్థం తెలుసా మీకు? తండ్రి. వీళ్ళందరికీ తండ్రి ఎవరు అంటే కళ్యాణ్ బాబు. అదే కదా మీ ఉద్దేశం. అంటే నాగబాబు తెలుసు కదా, నాగబాబు ఎవరు? బాబులకే బాబు. ఒక్కరికి మీరు చెప్పట్లా, కొంతమందికి మీరు అనట్లా, అందరు బాబులకి బాబు ఎవడం అంటే కళ్యాణ్ బాబు అంటున్నారు. మరి నాగబాబు కళ్యాణ్ బాబా మీ పవన్ కళ్యాణా? అంటే నాగబాబుకి కూడా బాబు తండ్రి మీ పవన్ కళ్యాణా? ఏం చెప్పాలనుకుంటున్నారా? కనీస జ్ఞానం ఉండదా? అంటే మీ చదువు సంస్కారాలు ఉండవా? అండ్ మీ పెంపకం అలా తయారైందా? మళ్ళీ అదేమంటారు, ఇంకొకటి కొటేషన్ మాట్లాడతారు. ఏం కొటేషను? చాలా బాగా కనిపెట్టేసిన కొటేషన్, అరటిపండు తొక్క అని చెప్పేసి. అరటిపండు తొక్క తర్వాత మీరు ఏమనేది? జగనన్న బొక్క అంటారు మీరు. ఏ పవనన్న బొక్క అంటే అవదా? పవనన్నకి అన్న బొక్క అంటే అవదా? లేదంటే ఇంకొకటి అంటే అవ్వదా? దానికి మాత్రం ఎతి ప్రాసలు ఏమైనా కుదరట్లేదా? ఒక్క మీరే అనాలా, మేము అనలేమా? అరటిపండు తొక్క పవనన్న బొక్క అని మేము అనలేమా? కాకపోతే ఆయన్ని మేము అన్న అనడం ఏంటని చెప్పేసి మేము ఆగుతాం. అదే జగన్ అన్నని మీరు అందరూ అన్న అంటారు, జగన్ అన్న జగన్ అన్న అని చెప్పి ఆ విధంగా నేను అంటున్నారుగా.
కానీ మీ పవనాన్ని మేము ఆ విధంగా కూడా అనదలుచుకోలే. కనీసం సిగ్గుపడండి, కనీస సంస్కారం నేర్చుకోండి. మిమ్మల్ని పెంచిన వారి పెంపకం మీకు అలా తగలడింది. మీకంటూ ఒక సభ్యతా సంస్కారం, ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలన్న జ్ఞానం మీకు ఉండవు. మీ నాయకుడికి మేము కూడా మీలాగే ప్రవర్తిస్తే మీ నాయకుడు రోడ్ల మీద తిరగడు, తిరగలేడు కూడా. అదేవిధంగా మేమందరం కలుగు చేసుకొని మేము చేస్తే కనుక కొంచెం జ్ఞానం పెంచుకోండి రా. కనీసం ఓట్ల ద్వారా ఎలా గెలిపించుకోవాలో ఆలోచించండి. రెచ్చగొడితే, మీరు రెచ్చగొడితే మీ పవన్ కళ్యాణ్ని మరింత హీనంగా దారుణంగా ఓడించడానికి మేము ట్రై చేస్తాం. మీరందరూ కొంతలో కొంత పద్ధతిగా ఉంటే గనక ఖచ్చితంగా మేము కొంత మేలు చేసేవాళ్ళం. ఎలక్షన్ టైంలో ఎలా బిహేవ్ చేయాలి, మీ నాయకుడు ఎదురుగా వైఎస్ఆర్సీపీ మీ నాయకుడు ఎక్కడ ఉంటాడో తెలుసా? పరదాల ముఖ్యమంత్రి అని అంటారు మీరు. నిన్నటి ఫోటో చూస్తే పెద్ద పెద్ద కంచెలు రెండు కట్టుకున్నారు మీ వాళ్ళు. జనం కూడా పెద్దగా లేరు. మళ్ళీ అంత ఎక్కువగా రోడ్డు వెడల్పుని మొత్తం పెద్ద మూడు కంచెలు, యాక్చువల్గా రెండే కనిపి కంచెలు ఫోటోలో కనిపిస్తున్నాయి కానీ మూడు కంచెలు అవి. అంత అది రాజకీయాలు ఎగురుతారు ఎంతవరకు.